వాళ్ళ యొక్క గోత్రనామాలు, వాళ్ళ యొక్క యజమాని యొక్క పేరు, అలానే ఇంట్లో ఉండే వాళ్ళ అందరి పేర్లు కూడా మనసులో స్మరించుకోండమ్మ. మమాహాయజమానస్యాః గోత్రోద్భవస్య జనకుల గోత్రోద్భవస్యాః యజమానస్య మస్తానయ్యా నామధేయస్యాః లక్ష్మీనామ్ని జనకుల గోత్రోద్భవస్య భాస్కర్ రెడ్డి నామధేయస్యాః రమణమ్మానామ్ని మమ పెళ్ళిళ్ళ గోత్రోద్భవస్యాః వెంకట మహేష్ నామధేయస్యాః వెంకట సుభాషిణి నామ్ని ఆరిట్ల గోత్రోద్భవస్యాః వెంకట యశ్వంత్ కుమార్ నామధేయస్యాః కల్పనా నామ్ని మోష్యశ్రీ నామ్ని వెంకట మన్విత్ నామధేయస్యాః మమ జయం మిథునా నామ్ని సుజనా నామ్ని నిహార్ నామధేయస్య భవదీప్ నామధేయస్యాః జనకుల గోత్రోద్భవస్య చెప్పండి.
ఫోన్ రొటేట్ చేయమంటారు.
జనకుల గోత్రోద్భవస్య మల్లీశ్వరమ్మ నామ్ని రఘురామ్ నామధేయస్యాః సునీతా నామ్ని దేవలిఖిత్ నామధేయస్యాః లక్ష్మీప్రసాద్ నామధేయస్య పద్మ గోమండలగోత్రోద్భవస్యాః యజమానస్య శ్రీనివాసులు నామధేయస్యాః పద్మావతీ నామ్ని సుల్తానమ్మ నామ్ని కిషోర్ నామధేయస్య మమ
జనకులగోత్రోద్భవస్య కళ్యాణ్ చక్రవర్తి నామధేయస్య పవిత్రానామ్యాः ఆస్యా నామధేయస్య జ్వాలా దీక్షిత్ నామధేయస్య ఏతేషాం సహ కుటుంబానాం జనకులగోత్రోద్భవస్య అమర్నామధేయస్య అర్ణానామ్యాः జ్వాలా సంపత్ నామధేయస్య జ్వాలా ఆశ్రిత్ నామధేయస్య సహ కుటుంబానాం జనకులగోత్రోద్భవస్య శ్రీనివాసులు నామధేయస్య మాధవీ నామ్యాः అభిరామ్ నామధేయస్య దాక్షాయణీ నామధేయస్య ఏతేషాం సహ కుటుంబానాం విష్ణు గోత్రోద్భవస్య వెంకట వెంకటేశ్వరరావు నామధేయస్య ఉమా నామ్యాः నరసింహ నామధేయస్య ఏతేషాం సహ కుటుంబానాం జనకులగోత్రోద్భవస్య పెంచలయ్యా నామధేయస్య రాజ్యలక్ష్మీ నామ్యాः హరిచందనా నామధేయస్య దివ్యసాయి నామధేయస్య ఏతేషాం సహ కుటుంబానాం పెళ్ళిళ్ళ గోత్రోద్భవస్య పెట్టే అంగయ్యా నామధేయస్య నాగేశ్వరాజీ నామధేయస్య
దీంట్లో డిస్కనెక్ట్
షాజీ నామధేయస్య అభినయ్ నామధేయస్య ఏతేషాం సహ కుటుంబానాం బాలాజీ గోత్రోద్భవస్య చలపతి నామధేయస్య రామలక్ష్మీ నామ్యాః సుబ్రహ్మణ్య జస్వంత్ నామధేయస్య వెంకట పూజితా నామధేయస్య ఏతేషాం సహ కుటుంబానాం ఎల్లెల్ల గోత్రోద్భవస్య లక్ష్మీ ప్రసాద్ నామధేయస్య ప్రశాంత్ నామధేయస్య జనకులదేశ్య సువలక్షమ్మానామ్యాః రమేష్ నామధేయస్య నామ్యాః రవి నామధేయస్య నీరజానామ్యాః ఏతేషాం సహ కుటుంబానాం జనకులగోత్రోద్భవస్య కులగాని బాబూ నామధేయస్య ప్రమీలానామ్యాః శరణ్యా నామధేయస్య కీర్తి నామధేయస్య రాధమ్మా నామ్యాః దిల్లిల్లగోత్రోద్భవస్య నలిశెట్టి తిరుపాలయ్యా నామధేయస్య శారదా నామ్యాః రవి నామధేయస్య అనూషా నామ్యాః రాజేష్ నామధేయస్య అనితా నామ్యాః తీరథ్ నామధేయస్య ఆరాధ్యా నామధేయ సబాంధవానాం సపుత్రికానాం సపౌత్రకానాం స్థైర్యా ధైర్యా వీర్యా విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం.
వాళ్ళు మళ్ళా మాట్లాడుతున్నారు. శ్రీమాత్రే నమః. చేసే కొద్దిసేపు వారైనా కానివ్వండి, చేసేటి అందరూ కూడా శ్రీ ఓం నమః శివాయ అనే మంత్రాన్ని కూడా స్మరణ చేయొచ్చమ్మా. మనం ఈరోజు లలితా అమ్మవారి అలంకార రూపంలో ప్రదోషకాలం అనగా సూర్యోదయం అయిన తర్వాత నుంచి రెండున్నర గంటల సేపు కూడా ప్రదోషకాల సమయం అంటారు. ఆ యొక్క ప్రదోషకాల సమయంలో స్వామి యొక్క అభిషేకాన్ని కూడా చేస్తున్నాము. నందీశ్వరుడికి అభిషేకం చేయాలంటే మొదటిగా కావాల్సింది ఏంటంటే శక్తి. ఆ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? మీరు చేసే ప్రతి పనిలో కూడా అలసిపోకుండా ఆ యొక్క పనిని చేయాలి అనుకున్నప్పుడు
మనం చేసే ఆ యొక్క సాయంకాలంలో ఉన్న ఉమామహేశ్వర స్వామి యొక్క అభిషేకాన్ని చేస్తున్నాము. ప్రదోషకాల.
నందు నందీశ్వరుడికి అలానే ఉమామహేశ్వర స్వామికి ఏకకాలమునందున అభిషేకం జరుగుతుందండి. ఈ యొక్క అభిషేకం చూసిన వాళ్ళు కానీ చేసిన వాళ్ళు కానీ ఆ యొక్క ప్రయోజనాన్ని పొందుతారు. మొదటిగా నందీశ్వరుడు చేసుకోవడం వల్ల ప్రయోజనం ఏమి అంటారా? మనం చేసే ఏ పని అయినా కానివ్వండి, ఒక శక్తి కావాలి అంటే అలసిపోకుండా ఆ పని దిగ్విజయంగా జరగాలి అనుకున్నప్పుడు నందీశ్వరుడికి అలానే ఉమామహేశ్వర స్వామికి ప్రదోషకాలమునందున ఎవరైతే అభిషేకం చేసుకుంటారో మొదటిగా ఆ యొక్క కార్యక్రమాన్ని అలసిపోకుండా ఏ కార్యక్రమం అయితే చేయాలనుకుంటారో అటువంటి కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తారండి. కావున చేసే ఆ యొక్క సమయమునందున కూడా పంచాక్షరి యొక్క మంత్రాన్ని మనసులో స్మరించుకుంటూ పంచామృత అభిషేకాల తర్వాత మన యొక్క ప్రత్యేకంగా లక్ష్మీ అమ్మవారి యొక్క లక్ష్మీ కుంకుమార్చన, దాని తర్వాత భస్మాభిషేకం కార్యక్రమం కూడా ఉంటుంది. కావున ఈ యొక్క కార్యక్రమం అయిపోయేంత వరకు కూడా ప్రతి ఒక్కరూ శ్రీమాత్రే నమః అనుకుంటూ కానివ్వండి, ఆ యొక్క పంచాక్షరి యొక్క మంత్రాన్ని ఓం నమః శివాయ యొక్క మంత్రాన్ని మనసులో స్మరించుకుంటూ ఉండండి. ఇంతవరకు కూడా సంకల్పాన్ని చెప్పాము. అంటే ఈరోజు ఏ వారము, ఏ తిథి, ఏ నక్షత్రం అని చెప్పేసి స్వామివారు పఠించడం జరిగింది. ఇప్పుడు దాని తర్వాత నుంచి ఏ కార్యక్రమాలు చేసుకుంటామని చెప్పేసి మంత్ర రూపంలో ఆ యొక్క సంకల్పాన్ని చెప్పుకుందామండి. అందరం కూడా మమ అనుకోండి, పలకండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ధర్మ మోక్ష చతుర్విధ వ్యర్థం మమ సాయంకాలే ప్రదోషకాలే శ్రీ జ్వాలాముఖి దేవాలయః శ్రీ బుద్ధి సమేత స్వామి పూజాంచ కరిష్యే.
ఆంజాం కరిష్యే. ఉమామహేశ జలాభిషేకం ప్రత్యేకతః భస్మాభిషేకం మమ యజమానాం కారయిష్యే.
ఈ యొక్క సంకల్పంలో మనం చేసే పూజలన్నింటినీ కూడా చెప్పుకోవడం జరిగింది. ఆ యజమాని యొక్క చేతులతో తగిలించి ఆచార్యుని యొక్క చేతులతో ఆ యొక్క ఉమామహేశ్వర స్వామికి జలాభిషేకము, పంచామృత అభిషేకము, అలానే భస్మాభి యొక్క కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా మనసులో మీ యొక్క సంకల్పం ఏదైతే పని ఆగకుండా ఆగిపోతుందో ఆ యొక్క పనిని మనసులో స్మరించుకొని నందీశ్వరాయ నమః అనుకుంటూ ఆ యొక్క మనసులో స్మరించుకుందాం.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఆచార్యాః మమ నమస్కారాన్ని కృత్వా ప్రాణానాయమ్య
ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో
మమ ఉమామహేశ్వర స్వామి స్థానదేవతాభ్యో నమో నమః. అందరూ మీరు సంకల్పించిన ఆ యొక్క పుష్పాన్ని కింద పెట్టేసి మీకు ఇచ్చిన ఆ యొక్క తమలపాకు స్వామి గణపతి గణపతి యొక్క కార్యక్రమానికి ఎటువంటి ఆటంకం లేకుండా మరియు ఏదో ఒకరు కూడా మీరు కొద్ది కొద్దిగా అక్షింతలు చేసుకొని గణపతి మీద వేయండి. నమో నమః. ధ్యాయామి.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ యజ్ఞ వినాశినే శుభసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
అమ్మా తగలదు తగలదు.
శ్రీ కార్యసిద్ధి గణపతి దేవతాభ్యో నమో నమః. ధ్యాయామి.
ధ్యానం సమర్పయామి.
ఆవాహయామి.
సువర్ణరత్నఖచిత సింహాసనాన్ని
శ్రీ కార్యసిద్ధి గణపతి దేవతాభ్యో నమో నమః.
సమర్పయామి.
హస్తయో
అర్ఘ్యం సమర్పయామి.
పాదారవిందయోః
పాద్యం పాద్యం సమర్పయామి.
ముఖే ఆచమనీయాన్ని సమర్పయామి.
స్నాపయామి.
ఓం ఆపోజిష్ఠ దాతునా మహిరణాయ చక్షుషే యోపశ్వతమోరజస్తస్య బాలే దేహనః సుషదీరుపమాతరః తస్మా అరంగమామభోజిత్యక్షయాయ జన్మత ఆపోయతాజనః.
శ్రీ కార్యసిద్ధి గణపతిష్టాదేవతాభ్యో నమో నమః. స్నానాంతరే శుద్ధ ఆచమనీయాన్ని సమర్పయామి. అదాః సర్వోపచారాన్ని సమర్పయామి. గణపతి మీద కొంచెం పసుపు వేసి నమస్కారం చేసుకోండి.
హరిణీ సువర్ణరజదర్శయా చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
కుంకుమాద్రవ్యాచమనాన్ని సమర్పయామి.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
సుమనసాః గంధాం ధారయామి.
నిత్యపుష్పాంజలి
ఈశ్వరీం సర్వభూతానాం
తామిహోపహ్వయే శ్రియం.
మమాః గణపతి అష్టోత్తరవిధాని మమాః పూజానాం చ హోషే. అక్షింతలు తీసుకొని కార్యసిద్ధి గణపతయే నమః అంటూ గణపతి మీద అక్షింతలు వేస్తుండండి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, భూధరాయ నమః, వికటాయ నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమో నమః. శ్రీ కార్యసిద్ధి సమస్తోపచార రాజోపచార భక్తోపచారాన్ని సమర్పయామి. శ్రీ కార్యసిద్ధి గణపతిష్టానవేదాభ్యో నమో నమః. శ్రీ కార్యసిద్ధి గణపతిష్టానవేదాభ్యో నమః. సర్వోపచారాన్ని సమర్పయామి. అదాః గణపతి అష్టోత్తరాభిరాంతరేః సుమనసాః ధూపం ఆగ్రాపయామి. సర్వోపచారాన్ని సమర్పయామి. అతాః పునః సంకల్పిత. నమస్కారం. మమాః సంకల్పిత అద్యాః మమాః కార్యసిద్ధి గణపతి పూజానంతరే.
స్వామి పంచామృతాః జలాభిషేకాంచ
వచ్చిందిలే మళ్ళీ ఆగిపోయింది, మళ్ళీ వచ్చింది.
శివాం గిరిప్రదాం గురుమాహిగుంసి పురుషం జగత్ శివేన వచసా త్వా గిరిశాశ్చావదాంసి కృతాన్యస్తర్వమితి సుమనాసత్ అధ్యవోచ ప్రథమో ధైవ్యో విశకు అహేతుః సర్వాః జంబయతి సర్వాః చితావిదాన్యः
ఆగిపోద్ది, వస్తుంటది. వ్రతాధ్యాయం వస్తుంది.
యూట్యూబ్ యూట్యూబ్లో అది అమ్మవారిదని పేరుతో.
असोयस्ताम्रो अरुणपदुषुमङ्गलः ये चेदं रुद्रामितोऽज्जुः सहस्रशो वैशाखं क्रीडधीमहि वसदो नीलग्रीवो विलोहितः उदेनं गोपादुषन्नदुषन्तार्कः उदेनं विश्वास्तुष्टोत्तया यत्केतः। नमस्तेऽस्तु भगवन् विश्वेश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन्महादेवाय नमः। नमो हिरण्यबाहवे सेनाञ्च दिशाञ्च पतये नमो नमो वृष्येभ्यो हरिकेशेभ्यः पशूनां पतये नमो नमः। ममः उमामहेश्वरस्वामिष्टादेवताभ्यो नमो नमः। ततः जलाभिषेकानां च होष्ये।
ఏంది? హలో, లోపల ఉన్నా.
नमस्ते अस्तु भगवन् विश्वेश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्नि
మా కొద్దిగా వచ్చేయండి, మా దండం పెట్టుకున్న వాళ్ళు వచ్చేయండి.
महा उमामहेश्वर स्वामी अधिष्ठान देवताभ्यो नमो नमः। अतः पञ्चसूत्रादि विधानेन ममाह पञ्चामृतानि अभिषेकानां च होष्ये।
ఫోన్ ఎవరు కదా. ఫోన్లో
చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
ఆ యొక్క అభిమంత్రించిన యొక్క పాలు ఉన్నాయండి. పాలు తాకి నమస్కారం చేసుకోండి. అందరూ అక్కడే ఉండండి.
స్వామివారికి త్రయంబక మంత్రంతో అభిమంత్రించిన యొక్క వస్త్రాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అక్కడే
అక్కడే ఉండండి అమ్మా.